వెంకటేశ్వర స్వామి పాటలలోని అంతరార్థాలు. శ్రీనివాస గోవింద. ఈ పాట శ్రీనివాసుడు లేదా వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ పాడిన భక్తిగీతం. ఈ పాటలో గోవింద అనే పదం పదే పదే వస్తుంది. స్వామి యొక్క అనేక రూపాలను, లక్షణాలను మరియు లీలలను వర్ణిస్తుంది. తిరుమల క్షేత్రం యొక్క ప్రాముఖ్యతను కూడా తెలియజేస్తుంది. ఓం నమో వెంకటేశాయ. ఈ పాటలో శ్రీ వెంకటేశ్వర స్వామిని వేయి నామాలవాడు అని కీర్తించారు. ఆయనను కోటి దండాలు సమర్పిస్తూ కోరుకున్న వారికి కొంగు బంగారం దేవుడని వర్ణించారు. సుప్రభాత సేవలో సూర్యుడిలా ప్రకాశిస్తాడని, అజ్ఞానపు చీకట్లను తొలగిస్తాడని చెప్పారు. ఇది నాగార్జున మరియు అనుష్క శెట్టి నటించిన చిత్రం నుండి తీసుకోబడింది. నమో వెంకటేశ. ఇది ఘంటసాల వారి స్వరంలో ఉన్న పాట. ఈ పాటల సంకలనంలో స్వామివారి మహిమలు, కరుణ మరియు భక్తుల ప్రార్థనలు ఉన్నాయి. ఇందులో స్వామివారి దర్శనం కోసం భక్తులు పడే ఆవేదనను కూడా తెలియజేస్తుంది. తిరుమలవాస. ఈ పాట తిరుమల వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ సాగుతుంది. స్వామివారి మహిమలు, ఆయన వెలసిన తిరుమల క్షేత్ర వైభవం గురించి వివరించబడింది. భక్తుల కోరికలు తీర్చే ఆయన దయాగుణం గురించి కూడా వర్ణించారు. గరుడ గమన తవ. ఇది విష్ణువును స్తుతించే భక్తిగీతం. విష్ణువు యొక్క వివిధ రూపాలను, గుణాలను కీర్తిస్తూ ఆయన కరుణను వేడుకుంటున్నారు. గోవిందనామాలు గోవింద గోవింద అని పిలిస్తే. అంతరార్థం. ఈ పాట వెంకటేశ్వర స్వామి యొక్క వివిధ నామాలను కీర్తిస్తూ ఆ నామాలను స్మరించడం వల్ల కలిగే పుణ్యాన్ని వివరిస్తుంది. గోవింద అని పిలవగానే కష్టాలు తీరతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయని ఈ పాట ద్వారా తెలుస్తుంది. స్వామివారు భక్తుల పట్ల ఎంత కరుణామయుడో, వారి మొరలను ఎలా ఆలకిస్తారో ఈ పాట వివరిస్తుంది. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం. అంతరార్థం. ఈ సుప్రభాతం స్వామివారిని నిద్రలేపడానికి పయించే శ్లోకాల సమూహం. ఇందులో స్వామివారి మహిమలు, ఆయన కొలువైన తిరుమల క్షేత్ర వైభవం మరియు స్వామివారి దర్శన భాగ్యం కోసం ఎదురుచూసే భక్తుల ఆర్తిని వర్ణిస్తారు. సృష్టికి మూలమైన పరమాత్మను మేల్కొలిపే పవిత్ర స్తోత్రం ఇది. అన్నమాచార్య కీర్తనలు జగడపు చలమలమారి. అంతరార్థం. అన్నమాచార్యుల వారు శ్రీవెంకటేశ్వర స్వామిపై రచించిన కీర్తనలు అద్భుతమైన భక్తి భావంతో నిండి ఉంటాయి. జగడపు చలమలమారి వంటి కీర్తనలు స్వామివారి లీలలను, ఆయన అద్భుతమైన రూప సౌందర్యాన్ని, భక్తులకు మోక్షాన్ని ప్రసాదించే గుణాన్ని వివరిస్తాయి. ఈ కీర్తనలు ఆధ్యాత్మిక చింతనను రేకెత్తిస్తాయి. అలివేలు మంగమ్మ పాటలు, లక్ష్మీదేవి స్తోత్రం. అంతరార్థం. ఈ పాటలు తిరుమల వెంకటేశ్వర స్వామి దేవేరి అయిన పద్మావతి దేవి, అలివేలు మంగమ్మ ని కీర్తిస్తాయి. లక్ష్మీదేవి స్తోత్రాలు సంపద, ఐశ్వర్యం, శ్రేయస్సు కోసం పఠిస్తారు. పద్మావతి దేవి అనుగ్రహం పొందితే శ్రీవారి కృప కూడా లభిస్తుందని నమ్మకం. ఈ పాటలు అమ్మవారి సౌందర్యాన్ని, కరుణను వివరిస్తాయి. 10. కళ్యాణ వైభోగమే. అంతరార్థం. ఈ పాట వెంకటేశ్వర స్వామి మరియు పద్మావతి దేవిల కళ్యాణ మహోత్సవాన్ని వర్ణిస్తుంది. స్వామివారి వివాహం ఒక పవిత్రమైన ఘట్టం. ఇది భక్తులకు ఆనందాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. ఈ పాటలో వివాహ వేడుకలోని ఘట్టాలను, మంగళకరమైన వాతావరణాన్ని, దేవతల ఆశీస్సులను వర్ణిస్తారు.